Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం ఇవ్వాలని చూస్తుందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి, అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి రాష్ట్రంలో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలు అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ముందుగా కొన్ని మార్గదర్శకాలు అయితే మారుస్తున్నట్లయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి, ఇంటి అయితే ఇచ్చారు. అంటే ఏ ఏ మార్గదర్శకాలు అనేది చెప్తాను. అదేవిధంగా ఒక ఇన్స్టాల్మెంట్ అనేది మనం గతంలో చూసుకుంటే కనుక అమ్మఒడి పథకం ద్వారా 15,000 అయితే పడివండి. సో ఇందులో 1000 రూపాయలు, అదేవిధంగా ఒక 2,000 కోతలు ఇలా ఉండి, అయితే ఇక్కడ ఇలా కాకుండా ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కోతలు లేకుండా కూడా 15,000 అయితే ఇవ్వబోతున్నారండి. అంటే ఇక్కడ ఇందులో 15,000లో సగం 7,500 వీరికి తల్లికి వందనం పథకం ద్వారా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద జూన్ 15 వేస్తే కనుక మళ్ళీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ కింద 7,500 మళ్ళీ డిసెంబర్లో వెయ్యాలా అని చెప్పేసి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందండి. అంటే ఒకరికి 15,000 పడి రెండు ఇన్స్టాల్మెంట్లో ఒక సంవత్సరం సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తున్నట్లయితే ఇక్కడ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. అయితే ఇది పూర్తిగా ఇలా వెయ్యాలా లేదంటే నార్మల్గానే ఒకేసారి వేసేయాలని చెప్పేసి ఇక్కడ మళ్ళీ అధికారులతో ఇక్కడ చర్చించి కేబినెట్ భేటీలో దీన్ని మళ్ళీ నిర్ణయించి సో ఆమోదం పొందిన తర్వాత అలా ఇయ్యాలా లేదంటే కనుక ఒకేసారి వెయ్యాలని చెప్పేసి అయితే చెప్తామని చెప్పారు. అయితే దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా చాలా కఠినతరం కూడా కాబోతున్నాయండి. గతంలో చూసుకుంటే కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే పెట్టేస్తున్నారండి. అందులో చాలామంది డిస్క్వాలిఫై అయ్యారు. ముఖ్యంగా 75% అటెండెన్స్ అండి. ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అనేది విద్యార్థికి సంబంధించి అయితే ఖచ్చితంగా అయితే ఉండాలండి. సో అటెండెన్స్ అనేది 75% లేకపోతే కనుక తల్లికి వందనం పథకం అయితే అంటే అమ్మఒడి పథకం అయితే వచ్చేది కాదు. సో ఇప్పుడు కూడా సేమ్ ఈ యొక్క తల్లికి వందనం పథకం పొందాలంటే ఖచ్చితంగా విద్యార్థికి సంబంధించి 75% అటెండెన్స్ అనేది చాలా కీలకం కాబోతుంది. దీంతో పాటే సో యూజ్ చేసే కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల లోపే మీ ప్రతి నెల కూడా యూసేజ్ అయితే ఉండాలండి. ఎందుకంటే ఒక 6 నెలలకు కానీ 7 నెలలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకోబోతుందండి. ఇలా ఒకవేళ కనుక యావరేజ్ తీసుకుందనుకోండి, మీ యొక్క కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా దాటేసి ఎక్కువ వచ్చిందనుకోండి, సో అప్పుడు మీకు ఆ యొక్క పథకం ఆ యొక్క డబ్బులు మీకు ఒక సంవత్సరం పడినా సరే సో నెక్స్ట్ ఇయర్ అయితే మీది నేమ్ అనేది తీసేస్తారండి ఎలిజిబిలిటీ నుంచి. ఎందుకంటే కరెంటు బిల్లు యూసేజ్ ఎక్కువ చేస్తున్నారు కాబట్టి సో మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎక్కువగా ఉందని చెప్పేసి ఇక్కడ గుర్తిస్తారండి. అంటే for example so below poverty లైన్లో వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే చూస్తుందండి. కాబట్టి వారికి మాత్రం ఇస్తారు. వైట్ రేషన్ కార్డు ఉండాలి కంపల్సరీ. వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలండి. సో అంతకన్నా ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఇక్కడైతే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వదండి. అయితే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో చాలామంది ఏంటంటే గతంలో చాలా పథకాలకైతే మిస్ అవ్వరండి. ఎందుకంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా పథకాలు అయితే ఇచ్చేవారు కాదు. ఇప్పుడు చూసుకుంటే కనుక టీడీపీ కూటమి ప్రభుత్వం డైరెక్ట్ మేనిఫెస్టోలో కూడా చెప్పింది. సో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మిగతా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని పథకాలు కూడా పొందొచ్చు అని చెప్పింది. కాబట్టి ఎంప్లాయీస్ అందరూ కూడా హ్యాపీగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి సొంత ఇల్లు ఉంటే కనుక మీ యొక్క సొంత ఇల్లు విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా దాటి ఉన్నా కూడా మీకైతే ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే ఆపేస్తారండి. ఇక దీని తర్వాత మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండకూడదు. అదేవిధంగా లాస్ట్ ప్రీవియస్ 2 ఇయర్స్లో మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది మీరు పే చేసి అయితే ఉండకూడదండి. అదేవిధంగా కారు 4 వీలర్ వెహికల్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు పైన రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. అదేవిధంగా ఉపాధి నిమిత్తం ఏదైనా వెహికల్స్ ఉంటే కనుక దానికైతే మినహాయింపు అయితే ఇస్తారండి. ఓన్లీ లగ్జరీస్గా కారు ఎవరైతే ఇండివిజువల్గా కొనుక్కుంటారో వారికి మాత్రమే ఈ యొక్క రూల్ అనేది వర్తిస్తుంది. ఇక దీని తర్వాత మినిమంగా కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ రూల్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా అయితే అమలు చేసేస్తుందండి. ఇంకా కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తామని అయితే చెప్తున్నారు. అంటే ఏ రూల్స్ తీసుకొస్తారు ఏంటని చెప్పేసి సో రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. ఇక ఈ యొక్క పథకం అనేది జూన్ 15 అయితే అందరి ఖాతాలు అయితే వేయబోతున్నారు. దానికన్నా ముందు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారండి. అంటే దానికన్నా ముందు మనకి ఈ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ కట్గా అయితే సో దానికన్నా ముందు ఈ యొక్క మార్గదర్శకాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుందండి. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి అందరూ కూడా తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.